మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ మధ్యాహ్న కాల సమయమున ప్రియమైన గల్పలోనున్న సహోదరులకు, సహోదరులకు, వాట్సాప్ గ్రూపులో సభ్యులకు, యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరోసారి మిమ్మల్ని పలకరించాలని, మీరు ఉదయం నుండి మీ డ్యూటీలు ఎలా చేసుకుంటున్నారో తెలుసుకోవాలని మరొక ఆడియో ద్వారా మీ దగ్గరికి వస్తూ ఉన్నాను. ప్రియులారా, సమయమును పోనివ్వకుండా అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకొనవలనని మన బైబిల్ మనకి తెలియజేస్తూ ఉంది. మరి ఈరోజు మీరు డ్యూటీ చేయకుండా ఆగిపోయారా? కారణం ఏమిటి? దేని కొరకు ఆగిపోయారు? ఆలోచించండి. సమయము చాలా విలువైనది. విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ కొన్ని దినాలకి క్షేమంగా ఆశీర్వాదకరముగా మనం ఉండగలుగుతాము కదా. కాబట్టి దేవుడిచ్చు బలము పొందుకోండి. ఈ ప్రార్థనా సమయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. ప్రభునందు ప్రియులారా, ఈ మధ్యాహ్నం నీ బలాన్ని నమ్ముకున్నావా? ప్రభు బలం మీద ఉన్నావా? నీ బలాన్ని నమ్ముకుంటే ప్రయోజనం లేదు. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 9వ వచనం, తన భక్తులు పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మటుమనుగుదురు. బలము చేత ఎవడును జయమునొందడు. చివరి మాట పట్టుకోండి. నీ బలమా దేవుని బలమా అన్న ప్రశ్నకు ఇక్కడ ఒక మాట ఇవ్వబడింది. బలము చేత ఎవడును జయమునొందడు. అవును, మరి నీవు జయ జీవితం కలిగి ఉండాలంటే ఎవరి బలమై ఉండాలి? 17వ అధ్యాయం మొదటి సమూయేలులో దావీదు దేవుని పేరట, యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నానని గొలియాతుతో చెప్పినాడు. గొలియాతు బలవంతుడు, అతడు ఎత్తుగలిగిన వాడు. అలాంటి గొలియాతును, బాలుడును చిన్న వయసు గలవాడు, ఎవరి పేరున యుద్ధానికి వెళ్ళినాడు? దేవుని పేరుట వెళ్ళినాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని పేరుట నువ్వు వెళ్ళితే జయము నీదే. గొలియాతు గొప్పవాడే, కానీ దావీదు చేతిలో చిక్కినాడు. దావీదు చేతిలో చిక్కినాడు. ఈ మధ్యాహ్నము నీవు దేవుని వలన బలము పొందుము. ఆయన నిన్ను బలపరుచు దేవుడై ఉన్నాడు, నిన్ను రక్షించు దేవుడై ఉన్నాడు. 33వ కీర్తనలో 16 వచనములో ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు. అవును, ఏ రాజును కూడా దేవుని వలనే, సామాన్యుడు కూడా దేవుని వలనే, దేవుని వలనే ఆ ప్రతి విశ్వాసి సంపూర్ణమైన బలము పొందుకుంటారు. అందుకని మొదటి సమూయేలు 2వ అధ్యాయం 9వ వచనములో తన భక్తులు పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడుతాడు. గొలియాతు చేతిలో పడకుండా దావీదుని కాపాడాడు. అపవాది చేతిని చిక్కకుండా నిన్ను నన్ను కాపాడుతాడు. భక్తులను, రాజులను తన బలము చేతనే రక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, నీవు ఆ ప్రభు ఇచ్చు ఐశ్వర్యాన్ని, గొప్పతనాన్ని నువ్వు పొందుకోవాలి. ఎందుకనగా బలమును పరాక్రమము నీ దానములు, హెచ్చించువాడువును అందరికీ బలమిచ్చువాడువు నీవేనని దేవుణ్ణి స్తుతించినారు మొదటి దినవృత్తాంతములు 29:12 వచనంలో. ఈ మధ్యాహ్న కాలంలో నీ తెలివితేటలను బట్టి ఏదైనా ఆలోచించుకుని నీ కుటుంబానికి చేటు తెచ్చుకుంటున్నావేమో. ఈ మధ్యాహ్న కాల సమయమున ప్రభు ఉన్నాడు, నమ్మదగినవాడు. ఆయన మీద ఆనుకొని ఆయనలో తుదకు బలవంతుడుగా, బలవంతురాలుగా మీరుండాలని కోరుతూ ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మధ్యాహ్నపు కాల సమయమున మీ దగ్గరికి వస్తున్నాము. నీ బలము చొప్పునే మేము జయము పొందగలుగుతాము గాని మా బలము వలన ఎవడును జయము పొందలేమని ఒప్పుకుంటున్నాము. మా పాదములు త్రొట్టిల్లకుండా కాపాడువాడువు, సాతాను శక్తుల మీద అధికారం ఇచ్చిన దేవుడవు, రోగముల మీద అధికారం ఇచ్చిన దేవుడవు, రుణ సమస్యలను తీర్చగల దేవుడవు నైనా.
మిట్ట మధ్యాహ్నపు వేళ సమయంలో పౌలుని దర్శించి రక్షించుకున్నావు. ఈరోజు ఈ వాక్యము ద్వారా నశించిపోతున్న ఆత్మను రక్షించుకొని మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారలలోనికి తీసుకురండి, పవిత్రపరచండి. నీ బిడ్డలు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. గల్ఫ్లో నీ ప్రియులు పనిచేస్తూ ఉంటుండగా ఎండ సమయము, బాధ సమయము, నించుంటే కూర్చోటానికి, కూర్చుంటే నుంచుంటానికి ఖాళీ లేని సమయము, విస్తారమైన పని బిజీ కలిగి ఉన్న వారై ఉన్నారు. శరీరాలకు ఆరోగ్యము, బలమును దయచేయండి. నీ ప్రియులను దర్శించండి. వాట్సాప్ గ్రూప్ ద్వారా వింటున్న ప్రియులను, ఆడియో ద్వారా వింటున్న ప్రియులను, యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రియులను నిండారుగా దీవించండి. ఫేస్బుక్ ద్వారా వెంబడిస్తున్న ప్రియ సహోదరులను బట్టి కూడా మీకు స్తోత్రాలు. వారిని కూడా దీవించండి. మా ప్రభువా, మీకే స్తోత్రం. మీ బలము మాకు అనుగ్రహించి ఆదరించమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను తెలియచేయండి. 9949830868కి మీ విషయాలు తెలియచేస్తూ ఉండండి. ప్రభువు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మీ సేవకుడు కృష్ణ కేఫా.